భరత్ కుమార్ బొమ్మ, మిలియనేర్ మనీ మైండ్ ఎలా అలవర్చుకోవాలి? మిలియనేర్ మనీ మైండ్ ఎలా అలవర్చుకోవాలంటే సార్ ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే మైనస్ సిక్స్ మంత్స్ అంటే తల్లి గర్భంలో ఉన్న మూడు మూడు నెలల పిండంగా మనం ఉన్న దగ్గర నుంచి కూడా మనకి మన చుట్టుపక్కల వాతావరణంలోంచి రకరకాల విషయాలు, రకరకాల లెసన్స్, మనీ గురించిన రకరకాల అభిప్రాయాలు, నిర్ణయాలు, నమ్మకాలు మనకి బొంబార్డ్ చేయబడతాయి. సో అవన్నీ కూడా మనకు ఉండటం వల్ల మనం ఎంత ప్రయత్నం చేసినా సరే, ఒక పేద మధ్యతరగతి వాడు ఎంత ప్రయత్నం చేసినా సరే ఆ మిలియనీర్ మైండ్ సెట్ అనేది అలవర్చుకోవడం అనేది కష్టం అవుతుంది. అంటే పుస్తకాలు చదివినంతసేపు భలే హుషారుగా ఉంటుంది, వీడియోలు చూసినంతసేపు ఇంకా హుషారుగా ఉంటుంది, ఇంకా ఎక్కడైనా సెషన్ లాంటిది వర్క్షాప్ లాంటిది అటెండ్ అబ్బా బ్రహ్మాండ సూపర్ ఇంకేంటి మనం చేసేసి చేసేసి అని చెప్పి ఈ విధంగా వాళ్ళకి హుషారుగా ఉంటుంది. కానీ మళ్ళీ వెనక్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు అదే వాతావరణంలో ఉండాల్సి రావడంతో, వాళ్ళు అదే సర్కిల్లో ఉండాల్సి రావడంతో మళ్ళీ ఆ ఎనర్జీ అనేది మళ్ళీ డెఫినెట్గా వెనక్కి వెళ్ళిపోయి మళ్ళీ వాళ్ళ నార్మల్ ఆ పూర్ మైండ్ సెట్లోకే రీచ్ అవ్వడం, జారిపోవడం, దిగజారిపోవడం అనేది జరుగుతుంటుంది. కాబట్టే ఈ విషయాన్ని గమనించాను కాబట్టి నేను లాస్ట్ ఇయర్ ట్వంటీ ఫోర్ నుంచి కూడా వన్ ఇయర్ ప్రోగ్రామ్ని పెట్టడం జరిగింది. వన్ ఇయర్ ప్రోగ్రాంలో కూడా ఏంటంటే రెగ్యులర్గా శుక్రవారం శుక్రవారం సాయంత్రం ఎనిమిది గంటలకి ఇలా జూమ్ సెషన్లో వాళ్ళందరినీ కూడా కలిపి, అంటే ఒక సత్సంగంలాగా ఒక టాపిక్ తీసుకుని, మనీ విషయంలో టాపిక్ తీసుకుని, లైఫ్ విషయంలో టాపిక్ తీసుకుని మనం మాట్లాడడం జరుగుతుంది. అంటే ఈ వారం రోజుల్లో తను కనుక ఎక్కడైనా తన సర్కిల్ యొక్క ప్రభావంలో, తన ఎన్విరాన్మెంట్ ప్రభావంలో, తన యొక్క కుటుంబ సర్కిల్లో కానీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ వాళ్ళ ప్రభావంలో పడి ఎక్కడైనా ఎనర్జీ దిగజారిపోయినా లేదా మిలియనీర్ మైండ్ సెట్ నుంచి డ్రాప్ అయినా కానీ మళ్ళీ ఇక్కడ వీళ్ళందరినీ చూడంగానే వెంటనే మళ్ళీ ఒక మిలియనీర్ మైండ్ సెట్లోకి రావటం, అలాంటి మైండ్ సెట్ అనేది ఒక సంవత్సరం పాటు మెయింటైన్ చేయగలిగినప్పుడు, అంటే డెఫినెట్గా సంవత్సరం పాటు జర్నీలో సంవత్సరం పాటు మిలియనీర్ మైండ్ సెట్ అనేది జరంగానే రాదు. దానికి డెఫినెట్గా మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు ఒక్కొక్కళ్ళ స్థాయిని బట్టి వాళ్ళు ఎక్కడి నుంచి ప్రయాణం మొదలుపెట్టారనే దాన్ని బట్టి వాళ్ళకు వస్తుంది. వచ్చిన తర్వాత దాన్ని డ్రాప్ అవ్వకుండా మనం కంటిన్యూస్గా జర్నీ చేస్తున్నప్పుడు అది కంటిన్యూస్గా ఉండటం అనేది జరుగుతుంది. సో మీరు మిలియనీర్ మైండ్ సెట్ ఎలా అలవర్చుకోవాలంటే మీరు ఎంత అలవర్చుకున్నా కానీ మీ చుట్టుపక్కల ఉన్న ఎన్విరాన్మెంట్ దాన్ని నిలబడనివ్వదు. సో మీ ఎన్విరాన్మెంటే అటువంటి ఎన్విరాన్మెంట్ కావాలి, మిలియనీర్ మైండ్ సెట్ ఉన్న ఎన్విరాన్మెంట్ అవ్వాలి. అలాంటి ఎన్విరాన్మెంట్ అవ్వటం కోసం నేను అవకాశాన్ని ఆ గ్రూప్ కోచింగ్ అనే దాన్ని నేను ట్వంటీ ఫోర్ నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి కాల్ చేయండి, దాని గురించి డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.